హాయ్ అండి, రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం బంగారు తీగ మందు కొట్టడానికి మందులు తీసుకురావడం అనేది జరిగింది. బంగారు తీగ ఏమో వీట్ బ్లాక్ తీసుకొచ్చాము, బంగారు తీగ నాంపిలక్కి. అదేవిధంగా మస్తాన్ అనమాట, ఆకుజాతి గడ్డి ఉంటుందన్నమాట. ఆకుజాతి గడ్డికి మాత్రం మస్తాన్ కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఈ రెండింటి కాంబినేషన్లో గత 3 సంవత్సరాలుగా మనం పొలానికి స్ప్రే చేయడం అనేది కూడా జరుగుతుంది. ఈ రెండు కొట్టడం వల్ల ఏమవుతుంది, బంగారు తీగ కంట్రోల్ అవుతుంది. ప్లస్ ఏంటంటే ఆకుజాతి గడ్డి మొత్తం కూడా చనిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ముందు మనం ఏం చేయాలంటే బంగారు తీగని కలుపుకోవాల్సిన అవసరం ఉంది. బంగారు తీగ ముందు అవి 3 రకాలు ఇస్తారనమాట. ఆ 3 రకాలు కూడా మనకు తెలియకపోయినట్లయితే ఆ బాక్స్ పైన ఏ ఏ మందులు ముందు వాడాలి, కలపాలి అనే దాని గురించి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు తెలియని వాళ్ళు. చాలామంది బంగారు తీగకి ఫర్షుట్ కూడా కొడుతుంటారు. ఫర్షుట్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే మొక్క గ్రోత్ ఆగుతుంది. అయితే మనకి వీట్ బ్లాక్ కొట్టడం వల్ల గ్రోత్ అనేది ఆగదు, మొక్క పెరుగుదల అనేది ఆగదనమాట. అయితే మస్తాన్ వల్ల ఏమవుతుందంటే గ్రోత్ ఆగుతుంది. మస్తానికి బదులుగా చాలా రకాల మందులు వచ్చాయన్నమాట. ఒక్కొక్క రైతు ఒక్కొక్క రకంగా తీసుకురావడం అనేది కూడా జరుగుతుందన్నమాట. చాలామంది రైతులు ఈ మధ్యకాలంలో సెంచూరియన్ వాడటం జరుగుతుంది. సెంచూరియన్ ఐరిష్ వాడుతున్నారనమాట. మేము గత 3 సంవత్సరాల నుంచి ఈ రెండింటి కాంబినేషన్లో వాడుతున్నాం కాబట్టి ఒక 4 ఎకరాలకి వీట్ బ్లాక్ తీసుకురావడం అనేది జరిగింది. చూడండి, ముందుగా అవి మొత్తం కూడా పూర్తిగా కలుపుకోవాలి. 3 రకాల మందులు కూడా పూర్తిగా కలిపేసుకోవాలన్నమాట. ఆ 3 రకాల మందులు కలుపుకున్న తర్వాత మనం ఎకరానికి 8 ట్యాంకులకి కాడికి కలుపుతున్నాం అనమాట. చూడండి, కొలత వేసుకోవాలి కంపల్సరీగా మనం. అది ఒక బాక్సులో ఎకరానికి ఒక బాక్స్ వచ్చేటప్పటికి 4 ఎకరాలకు వస్తుంది. ఎకరానికి పావు లీటర్ కాడికి 4 ఎకరాలు కలిపేస్తున్నాం. చూడండి, మనం ముందుగా ఏంటంటే కొలత వేసుకోవాలి కంపల్సరీగా. ఒక ఎకరానికి వచ్చేటప్పటికి 8 ట్యాంకులు కొడతాం అనమాట. 32 ట్యాంకులకి ఒకసారిగా కలిపేశాను. పొలం అంతా దగ్గర దగ్గరే ఉంటుంది. ఏ ముందైనా ముందు మాత్రం కంపల్సరీగా మనం కొలత అనేది వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. బలం మందు కావచ్చు, పురుగు మందు కావచ్చు, మనం ఎకరానికి 8 ట్యాంకులు గడికి కుట్టినట్లయితే మనకి మొక్క అనేది పూర్తిగా తడిసే అవకాశం అనేది ఉంటుంది. చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే 5 ట్యాంకులు 6 ట్యాంకులు కొట్టే అవకాశం ఉంటుంది. 5-6 ట్యాంకులు కొట్టడం వల్ల ఏమవుతుందంటే మొక్క అంతా పూర్తిగా తడిసే అవకాశం అనేది ఉండదు.
మొక్క మొత్తం పూర్తిగా తడవాలి అంటే కంపల్సరీగా 8 ట్యాంకులు కొట్టాలి. చూడండి మస్తాన్ అనమాట. ఇది ఒక కలుపు జాతి ముందు అనమాట. కలుపు నివారించే ముందు ఆకు జాతి గడ్డి మొత్తం కూడా పూర్తిగా చనిపోయే అవకాశం అనేది కూడా ఉంటుంది. గత 3 సంవత్సరాల నుంచి ఇది వాడుతున్నాము. రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది రైతులు కూడా మా ఊర్లో చాలామంది రైతులు కూడా వాడుతున్నారు అనమాట. ఇది ఎకరాకు వచ్చేటప్పటికి 350 గ్రాముల కాడికి వాడాలి. నేను కొలిసే గిద్ద 80 గ్రాములు అనమాట. మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఒక ఎకరాకి మాత్రమే ఇది మస్తాన్ అనేది కలుపుకోవడం అనేది జరుగుతుంది. మందులు అనేవి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా కలుపుకునే పక్షంలో ఏమవుతుందంటే విరిగిపోయే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఏ మందుకు ఆ మందు సపరేట్ సపరేట్గా 2 బకెట్లు అయితే 2 రకాల మందులు అయితే 2 బకెట్లు కలుపుకోవాలి. మూడు రకాల మందులు అయితే 3 బకెట్లు కలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చూడండి ఇంకొక 2 ఎకరాలకి అమోరా అనమాట. ఇది కూడా ఏంటంటే మనకి దీంట్లో ఎక్కువ సూపర్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పొలంలో నాంపిలక ఉంది, అందుకే ఏం చేసామంటే ఒక 2 ఎకరాలకి అమోరా కూడా తీసుకురావడం అనేది జరిగింది. క్రిస్టల్ వాళ్ళదనమాట. ఇది క్రిస్టల్ వాళ్ళ అమోరా. అంటే ఇవన్నీ కూడా లోకల్ బ్రాండ్స్ అనమాట. ఎకరానికి వచ్చేటప్పటికి 400 గ్రాములు కొట్టాలన్నమాట. ఇది 2 ఎకరాలకి 800 గ్రాములు తీసుకురావడం జరిగింది. అంటే 750 గ్రాములే తీసుకొచ్చాము, ఒక 50 గ్రాములు తగ్గించి తీసుకొచ్చాము. అమోరా ఇది కొత్త రకం మందని ఇచ్చారు. చూద్దాం దీని రిజల్ట్ ఏంటనేది మనం వాడినట్లయితే తెలుస్తుంది. అది 250 ml అనమాట. ముందు తీసుకున్నది 550 ml. మనం వీట్ బ్లాక్ వాడుతున్నాం కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే కలుపు మందు శాతం అనేది తగ్గించాలన్నమాట. యాక్చువల్గా అయితే 400 గ్రాములు వాడాలి ఏ కలుపు మందు అయినా కానీ. మనం ఏం చేయాలంటే ఇక్కడ అది వాడుతున్నాం కాబట్టి, వీట్ బ్లాక్ వాడుతున్నాం కాబట్టి 350 గ్రాములు వాడినట్లయితే సరిపోతుంది. బాగా ఉధృతంగా ఉన్నట్లయితే కలుపు 400 గ్రాములు కంపల్సరీగా వాడాల్సిన అవసరం ఉంటుంది. మనం కలుపుకున్న మందులన్నీ ఒక బకెట్లో పోసేసి, నీళ్లు ఫుల్గా ఉన్న బకెట్లో పోసేసి ట్యాంకులు పోసినట్లయితే త్వరగా కలిసిపోయే అవకాశం ఉంటుంది. చాలామంది రైతులు ఏం చేస్తుంటారంటే ముందే పోసేస్తుంటారు ట్యాంకులు, అలా పోయకూడదు. లేదు ఒక బకెట్ నీళ్లు ట్యాంకులో పోసేసి తర్వాత మందులు పోసి ఇంకో బకెట్ నీళ్లు పోసినట్లయితే పూర్తిగా కలిసిపోయే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట.